హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఆడవాళ్ళమందరము కూడా తెల్లవారగానే ఇల్లు ఊడ్చి, అంటే వాకిళ్ళు ఊడ్చి ముగ్గు పెట్టుకుంటాం కదా, ఇది ఆడపిల్ల లక్షణం కదా. ఇంకా నేను కూడా ప్రతిరోజు కూడా నా డైలీ రొటీన్లో ఇది ఖచ్చితంగా ఉండాల్సిందే. ఎవ్రీడే ఈవినింగ్ అండ్ మార్నింగ్ రెండు పూట్ల కూడా ఇల్లు వాకిలు అయితే ఖచ్చితంగా ఊడుస్తాను. ఇంకా సేమ్ అదే ప్రాసెస్లో అయితే ఈరోజైతే ఇంకా వాకిలు ఊడుస్తున్నాను. నేను ఫైవ్ థర్టీకే అలారం పెట్టుకున్నాను. అలారం మోగింది, ఇంకా లేచాను. లేచి అలా బయటకు వచ్చి బ్రష్ చేస్తున్నాను. ఇంకా మా బాబు అయితే ఏడవడం స్టార్ట్ చేశాడు. ఇంకా గబగబా బ్రష్ చేసేసి లోపలికి వెళ్ళాను. ఇంకా వాడిని కొంచెంసేపు ఆడిస్తూ ఉన్న తర్వాత ఇంకా పనులు అన్నవి స్టార్ట్ చేశాను. కానీ మంచు మాత్రం బాగా పడుతుంది కదా, అసలు ఈ మంచులో పనులు చేయాలంటే చాలా చలి చలిగా అంటే ఒక రకంగా అనిపిస్తూ ఉంటుంది. అప్పుడే అసలు చలి అయితే సంక్రాంతి అంటే డిసెంబర్ వచ్చేసినప్పుడు పడుతూ ఉంటుంది కదా, ఆ టైం చలి ఎలా ఉంటుందో ఇంకా నవంబర్ నుండి మనకి చలి అనేది విపరీతంగా ఉంటుంది. నాకైతే అసలు చలి బాగా అనిపిస్తుంది. అది కాకుండా మాకు చెట్లు పొలాలు ఉంటాయి కదా పక్కన, ఇంటి పక్కన అంతా కూడా పచ్చని వాతావరణం అవ్వడం మూలంగా ఇంకా అసలు ఎక్కువ చలి ఉంటుంది. దాన్ని తట్టుకోవడం అసలు వల్ల కావడం లేదు. అలాంటిది ఇలా పనులు చేసుకోవడం అంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది. కానీ తప్పదు కదా, ప్రతి ఆడపిల్లకి కూడా ఇంకా ఈ పనులు అన్నవి రొటీను. అంటే ప్రతి ఆడపిల్ల కూడా ఇవన్నీ కూడా చేసుకోవాల్సిన పనులు, నేర్చుకోవాల్సిన పనులు కదా. ఇంకా నేనైతే ఇంకా ఖచ్చితంగా అన్ని పనులు చేసుకుంటాను. ఈ విధంగా ముందైతే వాకిలి మొత్తము కూడా ఊడ్చేసి ఈ విధంగా ఇంటి ముందైతే ఒక్క చోట అంటే కొద్దిగానే నీళ్ళు చల్లుతున్నాను. మీరు అనుకోవచ్చు మొత్తము నీళ్ళు చల్లుకోవచ్చు కదా అనేసి. పిల్లలు ఉంటున్నారు కదా, చిన్న పిల్లలు, వాళ్ళతో అయితే ఇంకా కుదరడం అంటే కుదరడం లేదంటే మళ్ళీ వాళ్ళు నడిచే అంటే వాళ్ళు నడిచేస్తూ ఉంటున్నారు కదా, అలా జారి పడిపోవడం, లేదంటే కొద్దిగా ఇది ఫ్లోరింగ్ కూడా ఏమైందంటే సరిగ్గా లాగలేదు, అంటే కొద్దిగా ఎత్తు పల్లం అలా లాగారు, దానివల్ల వాటర్ అక్కడే ఉండిపోతున్నాయి, అసలు ఆరడం లేదు.
అసలు ఎండగా ఉన్నప్పుడు కూడా ఎప్పుడుకో ఆరుతున్నాయి, రెండు మూడు గంటలకు ఆరుతున్నాయి. అందుకే ఎక్కువగా నీళ్ళు అయితే వేయడం లేదు. ఇంకా ఇప్పుడు చూసారు కదా, ఇంటి ముందు నీళ్లు చల్లడం కూడా చాలా తక్కువ నీళ్ళు అయితే చల్లాను. ఇక్కడ ముగ్గు పెట్టుకుంటున్నాను కదా, అంతవరకు జల్లుకున్నాను అనుకోండి ఇంకా ఏమీ ఉండదు. అంటే కొంచెం అంటే ఆ కొద్ది లెక్కే కదా, ఇంకా ముగ్గు ఉందన్న ఉద్దేశంతో వాళ్ళు కూడా వెళ్ళరు. అదే మొత్తము కొట్టాను అనుకోండి ఇంకా ఎంతసేపు నీళ్ళల్లోనే ఉంటున్నారు. ఇంకా అందుకే నేను నీళ్ళైతే మొత్తము చల్లట్లేదు. ఈ కుక్కపిల్ల అయితే నా వీడియోస్లో ఇంకా ఎప్పుడూ ఉంటుందేమో నాకు తెలిసి. ఎందుకంటే రీసెంట్గానే మాకు ఒక అంటే మాకు ఈ మా రోడ్లో తిరిగే కుక్క అయితే పిల్లలు పెట్టింది. ఇంకా అదైతే మా ఇంటి దగ్గరే అలవాటు అయిపోయింది. ఇంకా నా దగ్గరే ఉంటుంది ఎక్కువ శాతం. దానికోసం ఓట్స్ తీసుకొచ్చాను. ఇంకా దానికి ఫుడ్ అయితే భలే పెడుతూ ఉన్నాను నేను. నేను ఈరోజు షార్ట్ వీడియో అంటే ముందు రోజు షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను దాని గురించి. నేను అంటే పల్లెటూరులో కుక్కల్ని ఎక్కువగా చూడరు కదా, వచ్చినా కూడా కర్రలతో కొట్టేస్తూ ఉంటారు. ఇంకా మా పరిస్థితి కూడా అంతే, ఊరుకోరు. అంటే కుక్కలు ఎక్కువగా వచ్చినాయనుకో ఎక్కడ గలీజ్ చేస్తాయో, లేదంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా వాళ్ళు ఎక్కడ పట్టేసుకుంటారో ఇలా అనుకుంటూ ఉంటాము. దానివల్ల కుక్కల్ని అయితే పెంచుకోం కదా. ఇంకా మేము ఆ కుక్క అయితే నాకు భలే నచ్చేసింది. ఇంకా చూడగానే బాగుంది. ఇంకా మా పిల్లలు కూడా అసలు వదలడం లేదు. ఇంకా అది కాకుండా అదైతే మమ్మల్ని అసలు వదిలి వెళ్ళట్లేదు. ఇంకా మేము ఎంత తోలినా కూడా మా దగ్గరే ఉంటుంది. ఇంకా దాన్ని అయితే మా ఇంటి దగ్గరే ఉంచుకుని ఇలా పెంచుకుంటున్నాము. భలే క్యూట్గా ఉంది కదా. ఇంకా అటు సైడ్ ఫ్లోరింగ్ లాగిన వైపు నేను ఇక్కడ ఒక్క చోటే ముగ్గు వేస్తున్నాను కదా, అటు సైడ్ అయితే అత్తయ్య అత్తయ్య ముగ్గు వేసుకుంటుంది. ఇంకా వాళ్ళు అటు సైడ్ ఉంటారని చెప్పాను కదా, మేమైతే ముందు వైపున ఉంటాము. అలానే అత్తయ్య వాళ్ళు అయితే వెనక వైపున ఉంటారు. ఎవరికి వాళ్ళము సపరేట్గానే వండుకుంటాము, కానీ మేము అందరము కలిసే ఉంటాము. అంటే ఎవరు రూమ్స్ వాళ్ళకి, అంటే మామూలుగా అందరము కలిసి వండుకున్నా కూడా ఎవరి రూమ్స్ వాళ్ళకే ఉంటాయి కదా. ఇంకా మేమైతే అందరము కలిసే ఉంటాము. కాకపోతే సపరేట్ రూమ్స్, అంటే ఎవరికి వాళ్ళం సపరేట్గా ఉన్నట్టుగా ఉంటాము. కాకపోతే అందరము కలిసే ఉంటాము, అందరము కలిసే మాట్లాడుకుంటాము. ఏ డెసిషన్ తీసుకోవాలన్నా కూడా అందరము ఒకసారి చర్చించుకుని ఏ డెసిషన్ అయినా సరే మంచిదా చెడుదా అని మేమైతే తీసుకుంటూ ఉంటాము. ఇంకా నేను ఇక్కడ మీతో మాట్లాడుతూనే చిన్నగా ముగ్గు పెట్టేసుకున్నాను. అలానే కోళ్ళను కూడా వదిలేశాను. నేను కోళ్ళ వదిలే సన్నివేశాన్ని ఇంతవరకు మీకు ఎప్పుడు చూపించలేదు కదా, ఈరోజే చూపించాను. ఇంకా డైలీ మా మామయ్యో లేదా అత్తయ్య వాళ్ళు వీళ్ళే వదులుతూ ఉంటారు. ఎప్పుడైనా ఒకసారి నేను వదులుతూ ఉంటాను. ఈరోజు నేనే వదిలాను. ఇంకా వీడియో కూడా తీసుకున్నాను. ఇంకా నేనైతే ఇంకా లోపలికి వచ్చేసి ముగ్గు పని అయిపోయింది, అంటే బయట పని మొత్తము కూడా అయిపోయింది కదా. ఇంకా గిన్నెలు కడిగేది ఒకటే ఉంది, ఇంకా తర్వాత కడుగుదాము. గిన్నెలు అయితే మంచు పడుతుంది కదా బాగా అని చెప్పేసి ఇంకా లోపలికైతే వచ్చేసి వంట చేయడం అయితే స్టార్ట్ చేసేసాను. ఈరోజు కర్రీ వచ్చేసి బెండకాయ పులుసు అయితే చేస్తున్నాను. ఇంకా బెండకాయ పులుసు మన ఛానల్లో ఆల్రెడీ ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేశాను, అంటే ఒక వ్లాగ్లో నేను చూపించాను. అంటే బెండకాయ పులుసు ఏ విధంగా చేస్తే టేస్ట్ బాగుంటుందో ఆ ప్రాసెస్ అంతా కూడా నేను ఒక లాంగ్ వీడియోలో అయితే చెప్పాను. ఇంకా అందుకే ఈ వీడియోలో అయితే నేను ఏమీ ఎక్కువగా కర్రీ గురించి అయితే షేర్ చేద్దాము అనుకోవట్లేదు. అది కాకుండా నేను వీడియో కూడా ఏమీ షూట్ చేయలేదు, అంటే కర్రీ వండే ప్రాసెస్ అన్నది. ఇంకా ఒక పక్క ఏమో అన్నం వండేసాను, ఇంకొక పక్క వచ్చేసి ఇలా కూర అయితే వేసి ఇలా ఉడికిస్తున్నాను. ఒక పక్క ఇంకా చెప్పాను కదా బెండకాయ పులుసు అనేసి, ఇంకా దానిలోకి అయితే ఉప్పు పసుపు యాడ్ చేసేసి ఒకసారి కలిపేసి కొద్దిగా మగ్గిన తర్వాత ఇంకా నేను నెక్స్ట్ ప్రాసెస్ ఇంకా కర్రీకి ఎలా చేస్తానో అలా చేసేసాను. ఎప్పుడైనా సరే మనం ఒక అంటే ఒక మనం పర్టిక్యులర్గా ఒక ప్రతి తల్లి కూడా ఒక టైం టేబుల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి మన డైలీ రొటీన్ని కూడా. అంటే ఈ టైంలో ఇది చేద్దాం, ఈ టైంలో ఇది చేద్దాం, అలానే ముందు రోజు కూడా కొన్ని ఆలోచనలతో ఉన్నామనుకోండి నెక్స్ట్ డే మనకి పనులన్నీ కూడా ఈజీ అవుతాయి. అంటే నేను చెప్పేది ఏంటంటే మనం కర్రీ ఏం చేద్దాము ఇలాంటి ఆలోచనలన్నీ కూడా ముందు రోజు మనం ఆలోచించుకున్నాం అనుకోండి, చక్కగా నెక్స్ట్ డే అన్నది మనకి కంగారు లేకుండా మనం పనులనేవి ఖచ్చితంగా చేసేసుకోవచ్చు. నేను బెండకాయ ముక్కలు అన్నవి ముందు రోజు నైటే కట్ చేసుకుని పెట్టుకున్నాను, అందుకే ఇంత ఈజీగా ఫాస్ట్గా నేనైతే కర్రీ చేసేసుకున్నాను. నార్మల్గా అయితే బట్టలు ఎక్కువగా అంటే అంటే మార్నింగ్ టైంలోనే బట్టలు అయితే అసలు ఉతకను, ఎందుకంటే టైం అనేది అసలు సెట్ అవ్వదు నాకు. అంటే ముందు వంట చేసేయాలి కదా, ఇంకా దానివల్ల అయితే కుదరదు. కాబట్టి ఇంకా నేను ఫస్ట్ వంట చేయడం ఇలా అయితే ముందు అవి చేసేసుకుని ఇంకా మా పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత నేను బట్టలు ఉతకడం అలాంటివన్నీ కూడా చేసుకుంటాను. కానీ ఈరోజైతే చాలా బట్టలు ఉన్నాయి, దానివల్ల ఇప్పుడే ఉతికేయాల్సి వచ్చింది. అది కాకుండా కుళాయి వస్తుంది కదా, అప్పుడు కుళాయి వచ్చేటప్పుడే మనం బట్టలు ఉతుక్కుంటే త్వరగా అయిపోతుంది అన్నట్టుగా అయితే ఇంకా కుళాయి వస్తున్న టైంకే వెళ్ళాను. ఇంకా కానీ అసలు కుదరలేదు, ఎందుకంటే ఇలా ఒక టబ్ అయితే తీసుకున్నాను కదా, ఈ టబ్లో వాటర్ వేసేసి ఇంకా సర్ఫ్లో పెట్టేసి పక్కకు పెట్టేసి ఇక్కడ నుంచి వచ్చేసాను, ఎందుకంటే మిగతా పనులు చేసుకుందాము ఫస్ట్ అని చెప్పేసి. చాలా బట్టలు ఉన్నాయి కదా, ఈ బట్టలన్నీ ఉతుకుతా కూర్చున్నాను అనుకోండి ఇంకా చాలా టైం పట్టేసిద్ది అనిపించింది. ఇంకా పిల్లలకి స్నానాలు చేయించాలి, నీళ్లు కాయాలి కదా, ఇంకా అవన్నీ టైం పట్టే పనులన్నీ కూడా ఉన్నాయి. ఇంకా అందుకే ఫస్ట్ నానబెట్టేసేద్దాము అని చెప్పేసి నానబెడుతున్నాను ఇక్కడ బట్టలన్నీ కూడా. ఇంకా ఎక్కువ సర్ఫ్ వేసేసి ఈరోజు బట్టలన్నీ కూడా నీట్గా ఉతకాలని చెప్పేసి ఇలా పెద్ద ట్రేలో అయితే పెట్టాను. ఇది నేనైతే మాకు ఊర్లోకి తీసుకొచ్చారు, అంటే ఇవి అమ్మేవాళ్ళు ప్లాస్టిక్ సామాన్లు అమ్ముతారు కదా, ఇంకా అవైతే వాళ్ళు తీసుకొస్తే నేనైతే ఇవి రెండు తీసుకున్నాను టూ హండ్రెడ్ పెట్టి. ఒకటేమో మనం ఇడిచిన బట్టలు ఉంటాయి కదా అవన్నీ వేసుకోవడానికి ఒకటి తీసుకున్నాను. అలానే ఇలా బట్టలు జాడించుకోవడానికి కానీ ఉతుక్కోవడానికి కానీ, అలానే బట్టలు మనకి దుప్పట్లు ఎక్కువగా ఉతుక్కోవడానికి ఎక్కువ ప్లేస్ ఉన్నవి కావాలి కదా టబ్స్, అలాంటివి చూస్తుంటే నాకు ఈ టబ్ అయితే నచ్చింది. ఇంకా మా అత్తయ్య కూడా ఇది ఇదే తీసుకుందామని అయితే అంది. ఇంకా ఇంకా అత్తయ్య నేను కలిసి ఇంకా ఇవి రెండు అయితే తీసుకున్నాము. భలే యూజ్ అవుతున్నాయి నాకైతే. ఫస్ట్ డేనే ఓపెన్ చేసేసాను, ముందు రోజు తీసుకున్నాను, ఇంకా ఈరోజు అయితే ఓపెన్ చేసేసి వాడేస్తున్నాను నేనే ఫస్ట్ టైము. బట్టలు అయితే ఇలా సర్ఫ్లో పెట్టేసి ఇంకా వచ్చేసాను. ఇక్కడ నుండి వచ్చిన తర్వాత ఇంకా ఇంటి దగ్గర మళ్ళీ పనులు అన్నవి ఇంకా యథావిధంగా స్టార్ట్ చేసేసాను. ఇంకా చాలా రోజులు అయిపోయింది పొయ్యి దగ్గర శుభ్రం చేసి కూడా. నాకు పొయ్యి దగ్గర శుభ్రం చేసుకోవడం అంటే చాలా ఇష్టము, కానీ ఉదయం టైంలోనే చేసుకుందాం అనిపించింది. ఇంకా ఉదయం టైం దాటిపోయిన తర్వాత ఇంకా పని అన్నది ఇంకా ఎక్కువగా అసలు చేసుకోవాలని అనిపించదు, ఎందుకంటే మళ్ళీ ఇల్లు ఊడ్చుకోవడం, పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఈ పనులు మళ్ళీ రిపీట్ చేసుకుంటూ ఉంటాను. దానివల్ల అసలు రెస్ట్ ఉన్నట్టుగా అనిపించదు, ఇంకా రెస్ట్ తీసుకుందాం అనిపించిద్ది.
ఈరోజు ఎలాగైనా సరే పొయ్యి ముందు ఊడ్చేసి నీట్గా ఇలా నీళ్లు చల్లేసి ముగ్గు పెట్టుకుందాం అనిపించింది. ఇంకా ముగ్గు అయితే నీట్గా పెట్టుకున్నాను. చాలా బాగుంది కదా ముగ్గు పెట్టుకున్న తర్వాత పొయ్యి మొత్తము కూడా చూడండి చాలా బాగుంది. ఏదైనా శుభ్రం చేసుకుంటే శుభ్రం చేసుకుంటున్నట్టే ఉంటుంది కదా, చాలా అందంగా అనిపించింది. ఇంకా కొద్దిగా పసుపు కుంకుమ యాడ్ చేసుకుంటే కూడా చాలా బాగుండేది, కానీ మేము పసుపు కుంకుమ అయితే వేయకూడదు, ఇంకా అందుకే వేయలేదు. నాకు చిన్నప్పటి నుండి కూడా ఇలా పొయ్యి దగ్గర ముగ్గు పెట్టడం అన్నా, ఈ పొయ్యి మీద వంట చేయడం అన్నా కూడా చాలా ఇంట్రెస్ట్. కాకపోతే ఇవి వంట చేసిన తర్వాత చేసేటప్పుడేమో బాగానే ఉంటుంది, కాకపోతే మనం వంట చేసేసిన తర్వాత గిన్నెలు కడగాలి కదా, ఆట ఆ ప్రాసెస్ ఉంటుంది చూసారా, ఆ ప్రాసెస్ అనేది కష్టంగా ఉంటుంది. అందుకే నేనైతే ఇంకా వంటలు అలాంటివి చేయాలని అయితే అనుకోను. అదే కాకుండా మేము ఇద్దరమే కదా, ఇంకా మా వారికి నాకు ఇంక ఏం ఫుడ్ ఎక్కువ ఏం వండుకోము కదా. మాకైతే ఒక త్రీ మంత్స్ వస్తుంది గ్యాస్ బండ తీసుకున్నాం అనుకోండి, ఇంకా ఎందుకులే అంత బాధ అనిపిస్తుంది. అందుకే నేను ఎప్పుడు పొయ్యి మీద అయితే వంట చేయను, ఎప్పుడో ఒకసారి అన్నం వండినట్టున్నాను ఇంక అంతే. ఇంకా నేను ఎప్పుడైతే చేయలేదు, ఇంకెప్పుడైనా చేద్దాం అనిపిస్తుంది. కాకపోతే ఆ ప్రాసెస్ చెప్పా కదా, గిన్నెలు కడగాలంటే భయము, ఇంకా అందుకే నాకు ఇంకా చేయాలనిపించదు. కాకపోతే పొయ్యి మీద చేసుకున్న వంట అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు పొయ్యి మీదే వంట చేసి పెట్టేవాళ్ళు మా చిన్నప్పుడు, అంటే ఇప్పుడు ప్రస్తుతం లేదులేండి, అంతకుముందు ఫిఫ్త్ క్లాస్ వరకు అలా సిక్స్త్ క్లాస్ వరకు అలా అయితే పొయ్యి మీద వంట చేసేవాళ్ళు. ఇంకా తర్వాత నుండి గ్యాస్ అయితే కొనుక్కుని ఇంకా తర్వాత గ్యాస్ గ్యాస్ మీదే వంట చేసుకునే వాళ్ళము. కానీ ఆ పొయ్యి మీద వండుకుని తిన్న రోజులైతే నాకు ఇప్పటికీ గుర్తొస్తే భలే ఆనందంగా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. ఈ పొయ్యి ముందు ఇప్పుడు కూర్చున్నాను కదా, ఇది కనుక మండిందనుకోండి, అంటే పొయ్యి ముట్టుకుందనుకోండి, నా ఫేస్లో హ్యాపీనెస్ ఉంటుంది, వేరే లెవెల్ ఉంటుంది. అదే మండకపోయిందనుకోండి, దీని ముఖం నేను, అంటే పొయ్యి ముఖం నేను, నా ముఖం పొయ్యి చూసుకుంటూ కూర్చోవాలి అలాగే. ఎందుకంటే దాన్ని ఊదుకుంటూ ఇంకా ఇంకా మంట పెట్టుకుంటూ ఇలా ఉండాలి. అంత ఎక్కువ శాతం నాకు పొయ్యి అనేది చాలా టైం పట్టేస్తూ ఉంటుంది. అందుకే నేను ఇలా ఆయిల్ కవర్స్ కానివ్వండి, ప్యాకెట్స్ అంటే మనకి ప్లాస్టిక్ ఉంటుంది కదా, అవన్నీ కూడా ఇంకెక్కడ పడితే అక్కడ పడేయకుండా ఒక కవర్లో కానివ్వండి, లేదంటే మా ఇంటి అంటే వంటగదిలో చూర్లో పెడుతూ ఉంటాను కదా, అంటే కర్రల్లో వాటిల్లో పెడుతూ ఉంటాను కదా, ఇంకా వాటిల్లో పెట్టినవి కూడా ఇంకా తీసుకొచ్చేసి పొయ్యిలో వేసేస్తూ ఉంటాను. తర్వాత ఈ విధంగా అయితే ఈరోజు నా పొయ్యి స్టోరీ అయితే ఇలా ఉంది కదా. ఇంకా నీళ్ళు అయితే పొయ్యి మీద పెట్టేసి కాగబెడుతున్నాను పిల్లలకి స్నానం చేయించడానికి. పొయ్యి అయితే భలే అందంగా ఉంది కదా, ముగ్గు వేసుకుంటే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. ఇన్ని రోజులు నాకు వేసుకోవాలని ఉన్నా కూడా ఇంకా నాకు ఎందుకో కొద్దిగా బద్ధకంగా అనిపించి అలా చేసుకో అంటే పిల్లల్ని చూసుకుంటూ మళ్ళీ ఇంటి దగ్గర ఈ పనులన్నీ చేసుకుంటూ మళ్ళీ ఇంకా కొన్ని ఎక్స్ట్రా పనులు చేసుకోవాలంటే కొద్దిగా బద్ధకంగా అనిపిస్తుంది, దానివల్ల చేసుకోలేకపోతున్నాను. ఇంకా ఎలాగోలా కొద్దిగా సరే టైం తీసుకుని చేద్దాము అనేసి ఇంకా ఈరోజైతే పొయ్యి పని పట్టుకున్నాను కదా. చూసారా, పొయ్యి దగ్గర పని చేసేసరికి ఇంకా మళ్ళీ ఎండ వచ్చేసింది బాగా. ఇంకా ఎండ వచ్చేసరికి ఇంకా చూసారా గిన్నెలు కడుగుతుంటే ఎంత ఎంత ఎండగా ఉందో.
ఒక పని చేస్తే ఒక పనికి లేట్ అయిపోతుంది. అంతేనండి బాబు, ఈ ఆడవాళ్ళము ఎన్ని చేసినా కూడా మళ్ళీ ఒక కరివేపాకు అంటే కూరలో కరివేపాకు వేస్తే ఎలా తీసి పక్కన పెడతారో ప్రతి చిన్నదానికి కూడా అలా తీసేసి పక్కన పెడుతూ ఉంటారు ఆడవాళ్ళని. అంటే ప్రతి దాంట్లో కూడా కరివేపాకు చాలా మంచిది, కానీ ఎవరు తినరు కదా. అలానే ఆడవాళ్ళని కూడా సంసారం దిద్దేది ఆడవాళ్ళు. ఇంట్లో ప్రతి పని చేయాలన్నా కానివ్వండి, అలానే ప్రతి సలహా ఇవ్వడానికైనా దేనికైనా సరే ఆడవాళ్ళే కావాలి. అయినప్పటికీ ఇంకా ఆడవాళ్ళని కూరలో కరివేపాకు తీసినట్టుగా పక్కన పెట్టేస్తూ ఉంటారు, ఏరు పక్కన పెట్టేసినట్టుగా ఇంట్లో ఆడవాళ్ళని కూడా వాళ్ళేంటి వీళ్ళేంటి అన్నట్టుగా పక్కన పెట్టేస్తూ ఉంటారు అప్పుడప్పుడు. ఈ సిచ్యువేషన్ మీకు ఎప్పుడైనా ఎదురైందా? నాకైతే అంతగా ఏమీ ఎదురవ్వలేదులే అండి, ఎందుకంటే ఇది అందరూ లైఫ్లో జరుగుతుంది. నాకు కూడా ఎప్పుడైనా ఎదురై ఉండే ఉంటుంది నాకు తెలిసి. గిన్నెలు అయితే ఎక్కువగా ఏమీ లేవులే అని చెప్పేసి ఇంక నేను కూడా లైట్ తీసుకున్నాను. లేదంటే ఈరోజు పొయ్యి దగ్గర ముగ్గు వేసేసరికి నేను ఈ గిన్నె గిన్నెలు కడిగేయడం అవంతా కూడా అయిపోయి ఉండేదేమో నాకు తెలిసి. ఇంకా అయినా కూడా ఈరోజు పొయ్యి దగ్గర ఖచ్చితంగా నీట్గా చేసుకోవాలి, ముగ్గు పెట్టుకోవాలి. అంటే మనకి పల్లెటూరులో పొయ్యిని ఒక దేవుడులాగా భావిస్తూ ఉంటాము. పల్లెటూరు అనే కాదు, ఎక్కడైనా సరే దేవుడిలాగా భావిస్తూ ఉంటాము. అలాంటిది నేను ఎలా పడితే అలా పెట్టేస్తూ ఉంటున్నాను కదా పిల్లలతో కుదరక. ఇంక ఈరోజైతే నేను ఇలా గిన్నెలు తోముకునే టైంలో ఇక పొయ్యి అనేది ఇలా నీట్గా చేసుకున్న తర్వాత గిన్నెలు అయితే తోమేసుకున్నాను. తోమేసుకున్న తర్వాత ఇంకా నా బట్టలు చూడండి అసలు ఎన్ని ఉన్నాయో ఈరోజు. ఇవన్నీ బట్టలు నేనే ఉతికాను. నేనే అసలు నమ్మలేకపోతున్నాను, ఎందుకంటే ఇన్ని బట్టలు ఉతికాను. ఇవన్నీ కూడా అంటే ముందు రోజు నేను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. అంతకు ముందు రోజువి నావి ఇద్దరు అంటే మా పిల్లలు ఇద్దరివి చెరొక జత ఉంటే ఇంకా మూడు జతలే కదా అని అలా వదిలేశాను. నెక్స్ట్ డే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామని అయితే ఉతకలేదు. ఇంకా ఈ రోజైతే మొత్తము కూడా మూడు రోజులు కలిపేసి ఉతికాను. పిల్లలవి ఇంకా ప్లేస్ కూడా సరిపోలేదు, దండాలు మొత్తం నిండిపోయాయి. దానివల్ల పిల్లల బట్టలు అయితే ఇదిగోండి అక్కడ పైన అక్కడ బెండ తోట ఉంది కదా, అక్కడ పక్కనైతే ఆరేసాను. నా బట్టలు అయితే ఈరోజు చాలా ఉతికానండి బాబోయ్. ఈ బట్టలన్నీ ఉతికేసరికి నాకైతే నీరసం వచ్చేసింది. నాకు బట్టలు ఉతకడం అంటేనే అసలు నచ్చదు. బట్టలు ఉతికేసిన తర్వాత ఇంకా బట్టలు కూడా ఆరేసేసి వచ్చిన తర్వాత ఇంకా నేనైతే టిఫిన్ కూడా చేశాను. ఇంకా అవైతే వీడియోస్ అయితే ఏమీ తీయలేదు. వచ్చిన తర్వాత ఇంకా నేనైతే వెన్నపూసని తీసుకుంటున్నాను. ఇంకా అదైతే మీకు చూపిస్తున్నాను. ఈ వెన్నపూస మొత్తము ఒక వారం రోజులది, ఒక లీటర్ పాలది. అంటే అత్తయ్య వాళ్ళు ఒక అర లీటరు, మేము ఒక అర లీటర్ అయితే పోపించుకుంటాము పాలు. ఇంకా అత్తయ్య వాళ్ళు కూడా పాలు తోడు పెట్టుకుంటారు కదా, ఆ టైంలో ఇంకా నాకు ఫ్రిడ్జ్లో ఉన్న గ్లాస్లోనే వేసేసి అత్తయ్య అయితే పెరుగు తీసుకెళ్తూ ఉంటుంది. ఇంకా మొత్తము కలిపేసి ఈరోజు చిలికేసాను. ఇలా చేత్తోనే కదిపేసేసి ఇంకా ఇలా వెన్ననైతే సపరేట్ చేశాను. అందరూ మిక్సీలో వేయడం అలా చేస్తూ ఉంటారు కదా, నేనైతే అలా ఏమీ చేయను. ఎప్పుడైనా టైం కుదరదు ఇంకా అలాంటప్పుడైతే అలా చేస్తూ ఉంటాను, లేదంటే చేతితోనే చిలికేస్తూ ఉంటాను. చేతితో చిలికితేనే ఎక్కువగా నెయ్యి వస్తుందండి, అంటే వెన్నపూస ఎక్కువగా వస్తుంది. ఇంకా నేనైతే ఇలా ఒక వన్ ఆర్ టూ టైమ్స్ అయితే వాష్ చేస్తాను. వీడియోలో ఒకసారి చూపించాను కదా, కానీ వీడియో ఆపేసిన తర్వాత ఇంకా రెండు సార్లు అయితే వాష్ చేసేసి నీట్గా అంటే ఇక్కడ స్టాండ్ పెట్టుకోకుండా నేనే ఓన్గా వీడియో తీసుకుంటున్నాను, అందుకే కొద్దిగా భయం అనిపించేసి వీడియో అయితే ఆపేశాను. ఇంకా వెన్నపూస అయితే భలే ఉంది చూడండి, అసలు ఎంత బాగుందో. నాకైతే వెన్నపూస తినడం అంటే చాలా ఇష్టము. అలానే ఇప్పుడు అంటే ఇప్పుడు చల్లగా ఉంటుంది కదా, ఒళ్ళంతా కూడా ఒక రకంగా అనిపిస్తుంది, అంటే గట్టిగా అలానే ఒక రకంగా ఉంటుంది కదా. ఇలా వెన్నపూస అయితే రాశాను కొద్దిగా కాళ్ళకి, చేతులకి, ఫేస్కి అలా రాసుకున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది, స్మూత్గా అలానే సాఫ్ట్గా భలే ఉంది. ఇంకా వెన్న కరిగించే ప్రాసెస్ అయితే అందరికీ తెలిసిందే కదా, ఇంకా నేనైతే లెంతీ ప్రాసెస్ చేయాలని అయితే అనుకోలేదు, అందుకే నేనైతే వెన్న ప్రాసెస్ అయితే ఏమీ చూపించకుండా నేనైతే ఇంకా వెన్న అయితే కాసేసాను. కాసేసి ఇలా బౌల్లో అయితే ఒక స్టీల్ అంటే సారీ గ్లాస్ జార్ ఉంటుంది కదా, దానిలో అయితే స్టోర్ చేసుకున్నాను. వెన్న అయితే కొద్దిగా అంటే పిల్లల్ని చూసుకుంటూ మర్చిపోయాను, ఇంకా అవంతా కూడా కొద్దిగా అడుగంటింది, లేదంటే ఇంకా కలర్ బాగుండేది, కాకపోతే రెడ్ కలర్ వచ్చింది, బాగుందిలేండి అయినా కూడా. అంటే వెన్న మొత్తము కూడా పూస పూసగా అయిపోయింది. చలికి అంటే చల్లగా ఉంటుందని చెప్పాను కదా, చలికి ఒక రెండు మూడు గంటలకే గట్టిగా అయిపోయింది, గడ్డగా అయిపోయింది, అంటే పూస పూసగా అయిపోయింది. భలే ఉంది నెయ్యి అయితే. అంటే ఎలా అయినా సరే మనం హోమ్ మేడ్ నెయ్యి అయితే హోమ్ మేడ్ నెయ్యి, ఎందుకంటే కొన్నదానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. ఇంకా అండ్ అలానే మా వారికి అయితే నేను ఇక్కడ వెయిట్ లాస్ పౌడర్ అయితే తయారు చేశాను. అది ఎలా చేశానో మీకు షార్ట్ వీడియోలో నేను అర్థమయ్యేలాగా చెప్తాను. ఈ వీడియోలో కూడా ఒకసారి చెప్తాను మీ అందరికీ చూడండి. లావుగా ఉన్న వాళ్ళు ఉంటారు చూసారా, అలాంటి వాళ్ళు నాలాగా సన్నగా అయిపోవాలంటే ఇలాంటి పౌడర్ని అయితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మెంతులు అలానే ఒక కప్పు, ఏ కప్పు తీసుకుంటామో దాంతోనే సమానంగా నాలుగు కప్పులు అయితే తీసుకోవాలి. ఒక కప్పు మెంతులు, ఒక కప్పు వాము, అలానే ఒక కప్పు జీలకర్ర అయితే తీసుకుని ఇంకొక కప్పు వచ్చేసి సోంపుని ఒక కప్పు అయితే తీసుకోవాలి. ఈ నాలుగిటిని కూడా మంచిగా మిక్సీ పట్టేసేసుకుంటే మెత్తటి పౌడర్ అయితే తయారవుతుంది కదా. దానిని మనం పరగడుపున అంటే బ్రష్ చేసిన తర్వాత ఏమీ తినకుండా ఖాళీ కడుపుతో ఒక స్పూను నార్మల్గా నోట్లో వేసేసుకుని గోరువెచ్చని నీళ్లు తాగినా సరిపోతుంది. లేదనుకోండి మనం అలా తాగలేము అనిపించింది అనుకోండి, ఒక గ్లాస్ వాటర్ తీసుకుని గోరువెచ్చని నీళ్ళు దానిలో ఒక హాఫ్ స్పూన్ వేసుకుని చక్కగా కలిపేసుకుని ఒక కొద్దిగా లెమన్ అయితే అంటే నిమ్మరసం కొద్దిగా యాడ్ చేసుకుని ఆ నీళ్ళని మనం పరగడుపున తాగామనుకోండి చాలా త్వరగా అయితే వెయిట్ లాస్ అవుతారు. ఈ పౌడర్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే షార్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేద్దాము అనుకుంటున్నాను. దీనికి ఒక సపరేట్గా అయితే నేను షార్ట్ వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా దీనిలో ఫుల్ వీడియోలో కూడా నేను ఆ రోజు చేసుకున్నాను కదా, అదంతా కూడా మీకు చూపిద్దామని అయితే ఇంకా ఈ వీడియోలో కూడా మీకు చెప్పాను. నాలాగా సన్నగా అవ్వాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది అన్నది పౌడర్ అయితే చాలా బాగుంది. అంటే మనకి తినలేము అని అన్నట్టుగా కూడా లేదు. నేను వీడియోలోనే నేను అంటే మీకు చూపిస్తూ కూడా నేను తిన్నాను. అంతేమీ బాగోలేదు అన్నట్టుగా అయితే ఉండదు, నార్మల్గానే ఉంటుంది. అంటే నోట్లో వేసేసుకుని ఒక్కసారిగా వాటర్ తాగేసామనుకోండి ఏమీ అనిపించదు.
గ్యాస్ ప్రాబ్లమ్స్ అలానే ఇలాంటివన్నీ కూడా ఏమీ ఉండవు. అలానే పొట్ట చుట్టూ కొవ్వు ఉంటుంది కదా, అదంతా కరిగించేస్తుంది చక్కగా. మనం ఈ పొడి అన్నది మనం ఒక వన్ మంత్ తీసుకున్నాం అనుకోండి, చాలా వరకు మీకే అర్థమవుతుంది. ఒక వన్ మంత్ వాడి చూడండి. దీని పేరు నేనైతే వెయిట్ లాస్ పౌడర్ అని పెట్టాను. ఇది మీకు ఆల్రెడీ తెలిసే ఉంటేనేమో ఓకే అండి, తెలియకపోతే కనుక మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చేసుకున్నా కూడా సరిపోతుంది. ఇదైతే ఈజీ ప్రాసెస్. ఇంకా వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి. ఇంకా నేను షార్ట్ వీడియోలో ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా, ఇంకా అక్కడైతే కొన్ని వీడియోస్ ఇవి. ఇంకా మా ఊర్లో అయితే ప్రతి సంవత్సరము కూడా ఇలా కోటి దీపోత్సవం, అమ్మ వాళ్ళ ఊర్లో ప్రతి ఇయర్ కూడా ఇలా కోటి దీపోత్సవం అయితే చేస్తారు. ఇలా శివలింగాన్ని పెట్టి అందరూ కూడా నువ్వుల నూనె పోసేసి వదిలేస్తారు. ఇంకా దానిని అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా తలా ఒక దీపాన్ని వెలిగించడం ఇలా చేస్తూ ఉంటారు. నా చిన్నప్పటి నుండి ఇది జరుగుతూ వస్తుంది. ఇంకా నేనైతే ఆ రోజు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, కానీ వెళ్దామని అయితే చాలా ట్రై చేశాను, కానీ వెళ్ళలేకపోయాను. ఇంకా మా ఫ్రెండ్స్ వెళ్తే వాళ్ళు నన్ను అడిగి వీడియోస్ అయితే సెండ్ చేయించుకున్నాను. ఇంకా ఆ వీడియోస్ నాకు ఎందుకో మీతో కూడా షేర్ చేసుకోవాలి అనిపించింది. అంటే ఇది ఒక గుర్తులాగా ఉంటుంది, నా చిన్నప్పటి మెమరీస్ కదా. అదే గ్యాలరీలో ఉంచుకున్నాను అనుకోండి, ఇవి డిలీట్ అయిపోయినా కూడా ఇంకా ఏమీ చేయలేను. అందుకే యూట్యూబ్లో పెట్టుకున్నాను అనుకోండి, అస్సలు డిలీట్ అవ్వవు కదా. ఇంకా అందుకే నాకు అది కాకుండా మీ అందరికీ కూడా చూపిద్దాము అనిపించింది. ఇదైతే మా అమ్మ వాళ్ళ ఊర్లో కోటి దీపోత్సవం అయితే ఇట్లా చేస్తారు. ఇంకా నాట్యాలు ఇలాంటివి కూడా చేస్తారు అక్కడ. ఇంకా అవైతే వీడియోస్ అయితే ఏమీ తీయలేదంట, తీసిన రెండు వీడియోస్ అయితే నాకు షే షేర్ చేశారు. ఇంకా ఇలా అయితే చేసి అందరూ కూడా దండం పెట్టుకుంటారు, చాలా బాగుంటుంది. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.